మనందరం దేవుని వాక్యాన్ని తెలుసుకుంటానికి, దేవుని మార్గాన్ని తెలుసుకుంటానికి ఆయన మందిరానికి వచ్చి కూర్చున్నాం. అలాగే ప్రతి వారం దేవుడి వాక్యాన్ని చదువుకుంటున్నాం, వింటున్నాం, వెళుతున్నాం. అయితే మనం చేయాల్సిన పని ఇంకోటి ఉంది. ఏంటంటే అది దైవ జ్ఞానాన్ని పొందుకోవాలి. అది లేఖనాల నుండి వచ్చింది. కానీ మనం వినడం, చదవటం ద్వారా దాంట్లో కొంతమంది, అందరూ కాదు, కొంతమంది ఆ జ్ఞానాన్ని పొందుకోకుండా కేవలం వినడానికి, చదవడానికి మాత్రమే పరిమిత అయినట్టు నాకు కనిపించారు. ఆచారబద్ధమైన నడవడిక అంటే కేవలం ఇది చెయ్యాలి ఇక్కడికి వెళ్తే అనే ఒక ఆచారంగా చేయడం తప్పించి దాన్ని కూలంకషంగా దాని మూలాలు ఏంటి, దాని అర్థం ఏంటి, దాంట్లో నేను చేయాల్సింది ఏంటి అనేది తెలుసుకోవట్లా. దీనివల్ల ఏం జరుగుతుందంటే అవగాహన రాహిత్యం జరుగుతుంది. ఇలా విని చదివి అలా వదిలిపెట్టేసేస్తే మనకు వచ్చే నష్టాలు కొన్ని చెప్తాను. ఏం జరిగిద్దంటే దాన్ని ఇక పూర్తిగా గుర్తుపట్టుకోకుండా ఉండిపోతాం. ఇక జీవితాంతం ఎవరు చెప్పినా ఇక అదే వింటూ ఉంటాం. దాని అర్థం మనకు తెలియదు, దాని లోతు మనకు తెలియదు. ఉదాహరణకి కొన్ని గ్రామాలకు సువార్త పరిచయం చేయడానికి వెళ్ళినప్పుడు పాపానికి చిత్తం మరణం అనే వాక్యాన్ని చెప్పినప్పుడు, అవును పాపానికి చిత్తం మరణం అన్నట్టే చూస్తున్నారు. కానీ నిజంగా పాపానికి చిత్తం మరణం ఏంటి, అసలు పాపం వల్ల మరణం ఎందుకు వచ్చింది అనేదాన్ని ఆలోచించలేక ఎవరు అడగలేదు దాన్ని. ఏదో పాపం చేస్తే మరణం వచ్చిందంట అనేదాన్ని నేను చెప్పాను, చదివి వాళ్ళు విన్నారు, వదిలేశారు, అయిపోయింది. నిజం చెప్పండి, పాపానికి చిత్తం మరణం అంటే ఇది ఆలోచించదగిన విషయమా, ఆలోచించకూడని విషయం? ఆలోచించదగిన విషయం ఇది కదా. ఎదురు రైలు వస్తుంది పక్కకు జరుగు అంటే, ఆహా ఎదురు రైలు వస్తుందా పక్కకు జరగాల అని టేక్ it ఈజీగా తీసుకున్నాం అనుకో, ప్రాణాలు పోతాయి. ఎదురు రైలు వస్తుంది మనం పక్కకు జరగమన్నారంటే ముందు గబేలు అక్కడ నుండి దూకుతారు కదా. అక్కడ పక్కన ఖాళీ స్థలం ఉన్నా, ఎదురు కృష్ణానది ఉన్నా కానీ ఏం సంబంధం లేదు. ఎదురు బండి వస్తుంది, ఇక అటు ఇటు దారి లేదు, దూకాల్సిందే, వేరే దారి లేదు, దూకేస్తారు. రెండిట్లో తీవ్రత మీకు అర్థమైందా? విని ఊరుకున్న దానికి ఫట్ మళ్ళీ లేచిపోవటమే. విని దాంట్లో ఉన్న ప్రమాదాన్ని గుర్తుపట్టి రైలు వస్తుందా అని బెంబేలు ఎత్తిపోయి అక్కడ నుండి తప్పించుకుంటే బతుకుతారు. అలాంటి పదమే పాపానికి చిత్తం మరణం అనేది. అర్థం కాక అలా ఆ రోజు ఒకవేళ చర్చికి వెళ్ళే వాళ్ళు అయితే, క్రిస్టియన్ బ్యాక్గ్రౌండ్ అయితే వాళ్ళు ఏం చేస్తారంటే ఆ మాటను అన్వయించుకొని అలవాటు చేసుకొని అలా ఉండిపోయారు. కాబట్టి ఈరోజు వాళ్ళలో పశ్చాత్తాపం లేదు, వాళ్ళలో మారు మనసు లేదు, వాళ్ళలో కృతజ్ఞత భావం లేదు. మారు మనసు, పాపం చెయ్యాలి అనే మనసు నుంచి పాపం చేయకూడదు అనే దగ్గరికి షిఫ్ట్ అవ్వాలి. పశ్చాత్తాపం, నేను గతంలో దేవుడి మార్గాలను విడిచి తప్పిపోయి తిరిగాను అనే ఒక పశ్చాత్తాపం ఉండాలి, అది రావాలి. కృతజ్ఞతా భావం, ఇలా నేను పాపంతో చచ్చిపోతే నరకానికి వెళ్ళిపోతాను, నాకు వేరే దారి లేదు, అయితే దేవుడే భూమి మీదకి వచ్చి నా కోసం మరణించాడు, ప్రాణం పెట్టేస్తే ఇంక నేను ఆయనకి ఏం ఇవ్వగలను? ప్రాణానికి మించి బదులుగా ఏముంది భూమి మీద? 100 కోట్ల ఆస్తి నీకు ఇచ్చాను అనుకో, అది ఒక ఎత్తు. నా ప్రాణమే నీకు ఇచ్చానంటే అది 100 కోట్ల ఆస్తికి సమానమా? మరి ప్రాణం పెట్టిన ఆయనకి మనం ఏమి ఇవ్వగలం మీరు చెప్పండి?
యేసుక్రీస్తు మన పాపాల కోసం మరణించాడు. ఈ మరణ త్యాగం అనేది చిన్న విషయం కాదు. ఆయనకి మనం ఏం ఇవ్వలేము, ఇంకా అది ఎండ్. ఇక ఆయన ఇచ్చేసాడు, మనం ఇవ్వలేము. మనం ఇవ్వాల్సింది ఏదైనా ఉందంటే కృతజ్ఞతాభావం. ఆ కృతజ్ఞతా భావం ఏంటంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి ప్రేమ రూపంలో అందించాలి. ఏంటది? మారు మనసు, పశ్చాత్తాపం, పాపాల నుంచి విడుదల. ఆయన కోరుకున్నది అదే, ఆయన కావాల్సింది కూడా అదే, మీరు చేయాల్సింది కూడా అదే. కాబట్టి పాపానికి చిత్తం మరణం అంటే ఉలుకు పలుకు లేకుండా అలా నిమ్మకు నీరెత్తనట్టు వదిలేస్తే రైలు కింద తలబెట్టి పనుకొని రైలు రాదులే అనుకుంటాం. మీరు చెప్పండి, రైలు పట్టాల మీద తలబెట్టుకుని రైలు తిరగవా కదా? తీవ్రత చెప్తున్నా, పాపం యొక్క తీవ్రత చెప్తున్నా. మనం దానికి ఆ మాట చెవిలో పడినప్పుడు మనం మనలో స్పందన రావాలి. ఏంటి పాపం? పాపానికి చిత్తం అంటే దానికి రావాల్సిన పర్యవసానం ఏ రూపంలో పడిద్ది మన నెత్తి మీద? అప్పు చేసాం, తలకు మించిన అప్పు చేసాం, ఏ రూపంలో పడిద్ది? వడ్డీ రూపంలో పడిద్ది. పనులు లేదనుకో, ఒక్కోసారి చేతి పనులు చేసుకునే వాళ్ళు, కొంచెం కూలీ నాలుగు వెళ్ళే వాళ్ళు అందరినీ చూడండి మీరు, వాళ్ళు ఏదో అవసరం ఉండి అప్పు చేస్తారు. ఆ అప్పు భారం అనేది ఏదో రూపంలో పడిద్ది వాళ్ళకి. ఎలా పడిద్ది? ఒక వారం అంత పని లేదు అతనికి, డబ్బులు కట్టకపోతే అది భారమైనా కాదా? సరే, వాడంతా తెగించినాడని, అంత గుండున్నాడని సరే, కనీసం మెదడును కలిచేసిద్దా లేదా? ఆ భారం పడిద్ది నెత్తి మీద, ఏదో రూపంలో పడిద్ది ఆ వ్యక్తికి. కట్టాలి, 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 పరిగెత్తాలి. 500 కూలికి వెళ్ళేవాడు 200కి వాటర్ బాటిల్ ఎత్తుకున్న రోజులు ఉన్నాయి. మొన్న ఒక ఆయన చాలా డిగ్నిటీగా ఇక్కడికి వచ్చి వాటర్ బాటిల్ వేసి వెంటనే నా ముందే తను మంచి షర్టు, మంచి ప్యాంట్ వేసుకొని మంచి చెప్పులు దొరుకున్నాడు కవర్లోని తీసి. అన్న ఏంటన్నా అంటే, టైం బాగోలేదు తమ్ముడు, అయితే నేను రైలు ట్రావెలింగ్ చేసేటప్పుడు చూశాను నేను, ఇవి ఏరితే వీళ్ళకి డబ్బులు వస్తాయని, నేను టాపీ మేస్త్రిని, పనులు లేవు తమ్ముడు, కట్టాల్సిన అప్పులు చాలా ఉన్నాయి, నెత్తి మీద పడినాయి ఇవన్నీ, భార్య చనిపోయింది, రకరకాల సమస్యలు వచ్చినాయి నాకు, ఒక్కనే ఉండిపోయాను. సరే ఇక ఏదైనా కాదని మా ఊరు వదిలేసి ఇటు వచ్చాను, అవన్నీ కాగితాలన్నీ వాటర్ బాటిల్ అన్నీ ఏరుకొని ఇక్కడ వేసుకుంటున్నాను, మంచి బట్టలు వేసుకొని మళ్ళీ మా ఊరు వెళ్తున్నాను, ఇది నా ట్రావెలింగ్ అన్నాడు. నాకు అర్థమైంది అప్పుడు, ఓకే తనకి ఈ అప్పు భారం అనేది తల మీద అలా పడింది. నేను ఇదంతా ఎందుకు చెప్తున్నాను? పాపం భారాన్ని మీకు అర్థం చేయించడానికి చెప్తున్నా. అంటే పాపానికి భారం ఒకటి ఉంది, అది నెత్తి మీద పడిద్ది, దాన్ని అనుభవించే రోజు నువ్వు తప్పించుకోలేవు అని చెప్తానికి గుర్తు చేస్తున్నా మీరు. ఎందుకంటే మన కంటి ముందు లేని దాన్ని మనం పట్టించుకోం, అవునా? ఆ రోడ్లో గొయ్యలు ఉన్నాయి, కాళ్ళు ఇరుగుతాయి, జాగ్రత్తగా వెళ్ళండి అని ఎవరైనా చెప్పారనుకో, మనం ఇంకా పడలేదు ఎరగలేదు కాబట్టి ఆహా అవునా సరేనండి అంటాం. అదే రోజు చెప్పిన రోజు సాయంత్రం మనం పడ్డాం అనుకో, దాన్ని అనుభవిస్తాం. ఎందుకని? వేరే దారి లేదు, పడిపోయాం, కాలు ఇరిగిపోయింది, ఏడవడమే పొలోమని. నేనేం చెప్తున్నానంటే ఇంకా పడలేదు, కాళ్ళు ఎరగలేదు, ఇంకా అప్పు చేయలేదు, అది నెత్తి మీద పడలేదు కాబట్టి దాని భారం మీకు తెలియట్లేదు కదా. అలాగే దాన్ని దృష్టిలో పెట్టుకోండి. అవి ఎట్లాగైతే తప్పించుకోలేమో, కాళ్ళు ఇరిగితే ఆ నొప్పిని, అప్పు చేస్తే ఆ భారాన్ని ఎలాగైతే తప్పించుకోలేమో, పాపం వల్ల వచ్చే జీతాన్ని, పాపం వల్ల జరిగే భారాన్ని, అది తల మీద పడే విధానాన్ని మీకు ముందుగా గుర్తు చేస్తున్నా. ఎంత భయంకరమైందని దాని తీవ్రతని. నోట్లో నాలుగు తిరుగుతుందని పుసుకుమని అబద్ధం చెప్పామనుకో, ఈ అబద్ధానికి రావాల్సిన తల మీద పడేది ఉంది ఒకటి. ఎదురువాడి దగ్గర నోటి దగ్గర మనం ఆహారం లాక్కున్నాం, ఎదురోళ్ళు ఎదుగుతుంటే మనం చూడలేకపోతున్నాం. మనం ఎక్కడి నుండి ఏదైనా సంపాదించుకున్న సమయంలో దాన్ని పోతే మనం ఓర్చుకోలేకపోతున్నాం. మన కష్టార్జితం గబాలను అది పోయినప్పుడు దాన్ని దేవుడికి మొరపెట్టుకోకుండా జనాల మీద మనం మొరపెడతాం. మన మీద ఏదైనా జరగడానికి జరిగింది అనుకో, మనమే రియాక్ట్ అయిపోతాం ముందు, దేవుడికి స్థానం ఇవ్వము. ఇలా అన్యాయం జరిగినప్పుడు, ఇలా అక్రమం జరిగినప్పుడు, ఇలా మన ద్వారా పాపం జరిగినప్పుడు దాన్ని టేక్ it ఈజీగా తీసేసుకుంటున్నాం. అది తీసేయకూడదు. మనం చేసే ప్రతి తప్పుకి అప్పు తాలూకు భారం నెత్తి మీద పడినట్టు, కాలు ఇరిగిపోతే వచ్చే నొప్పి నెత్తి మీద పడినట్టు, ఈ పాపం తాలూకా నష్టం కూడా నీ నెత్తి మీద దేవుడు వేస్తాడు. ఇది నిజం. పాపానికి చిత్తం మరణం. ఈ విషయాన్ని చిన్నగా తీసుకోకూడదు మనం.